ఈ ప్రభుత్వం ఉత్త సంక్షేమ ప్రభుత్వమే, అభివృద్ధి ప్రభుత్వం కాదు అని పదే పదే చెప్తాడు చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ నేతలు కానీ. ఏమి అభివృద్ధి జరిగింది రాష్ట్రంలో అంటే ఏం చెప్తారు మీరు?
ఒకటి, మన జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తూనే ఉండారు, ఈ రోజుటి కన్నా రేపు బాగుండడమే అభివృద్ధి అని చెప్పని ఆ దిశగానే అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినారు. గత గవర్నమెంట్లో చూసుకుంటే, అంతకుముందు గవర్నమెంట్లో తీసుకుంటే 17 మెడికల్ కాలేజీలు కానీ, ఈ కాలేజీ 10 ఫిషింగ్ హార్బర్స్ కానీ, 4 పోర్టులు కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు వచ్చాయి? ఇంతవరకు ఏ ప్రభుత్వంలో రాలేదు. ఇదంతా అభివృద్ధి కాదా? గ్రామ సచివాలయాలు కావచ్చు, నాడు నేడు కార్యక్రమాల ద్వారా స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ జరిగిందంటే అది అభివృద్ధి కనపడట్లేదా? ఇప్పుడు అదేవిధంగా సంక్షేమం కూడా కరోనా కష్టకాలంలో కూడా సంక్షేమం పైన దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దేన్ని ఆపలేదు కదా. ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ అతను ముందుకు నడిచినాడు. అదే ఇంకొకరు ఏంటి రీజన్స్ చెప్పి, గత ప్రభుత్వంలో చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు రీజన్స్ చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఏమాత్రం చేయలే. ఎంత కష్టం వచ్చినా కూడా అభివృద్ధి చేశాడు, సంక్షేమం చేశాడు. కాబట్టి సంక్షేమమే జరుగుతుంది, అభివృద్ధి జరగలేదనే మాట అయితే అవాస్తవం. ఎందుకంటే ఇవన్నీ డెవలప్మెంట్ జరిగినాయి, ఇక్కడ మెడికల్ కాలేజీలు జరిగినాయి, ఫిషింగ్ హార్బర్ చేసి ఉండారు, ప్లస్ పోర్టులు డెవలప్మెంట్ జరిగి ఉన్నాయి, గ్రామ సచివాలయాలు, అట్లే స్కూళ్ళు, వైద్యము అన్నీ అభివృద్ధి జరుగుండదు కాబట్టి ఆ క్వశ్చనే అసలు వాళ్ళు వేయడం కూడా ఊరికే మభ్య పెట్టే ఇది చేస్తున్నారు తప్ప అది ఏమీ లేదు.
జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్తాను, మరి చంద్రబాబుకి ఎందుకు ఓటు వేయకూడదు అంటారు? టీడీపీకి వేద్దామనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అవును చంద్రబాబు అధికారంలోకి రావాలి అనుకునే వాళ్ళకి ఎందుకు ఓటు వేయకూడదు చంద్రబాబుకి?
చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయద్దంటే, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయి రాష్ట్రం విభజన జరిగిన తర్వాత అతను మొత్తం ఏదో ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్కరు హోప్తో ఆ ఉద్యోగులు కావచ్చు, మిగతా వాళ్ళందరూ నమ్మి వేస్తే అతను ఇచ్చిన హామీలు కావచ్చు, రుణమాఫీ చేస్తానని 600 హామీలు ఇచ్చి కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ హామీలు నెరవేర్చకుండా ఏంది ఇప్పుడు ఎవరన్నా మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, మేము ఈ హామీ మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాం కాబట్టి మేము ప్రజల్లోకి వస్తున్నాం అనేది క్లియర్గా చెప్తున్నారు. మీరు ఏం చేశారు అని చెప్పి కనీసం రాలేకపోతున్నారంటే అంత దౌర్భాగ్యమైన చర్య ఇంకొకటి ఉందా? అతను హామీలు జస్ట్ ఊరికే అతను అధికార పీఠం ఎక్కదానికోసమే హామీలు ఇస్తాడు, ఇంకొకటి కలుపుకుంటాడు, పొత్తులు పెట్టుకుంటాడు, ఏ ఊరితో అయినా కూడా సంబంధం లేని వాళ్ళతో కూడా పొత్తులు పెట్టుకున్న పక్క రాష్ట్రాల్లో కూడా ఎవరన్నా పొత్తుల వల్ల ఉపయోగం ఉండాలంటే వాళ్ళని కూడా పోయి రిక్వెస్ట్ చేస్తాడు. ఏమైనా చేసేదానికి అతను అధికార పీఠం ఎక్కేదానికి అన్ని రకాల చర్యలు చేస్తారు. అటువంటి హామీలు ఎవరు నమ్మే పరిస్థితులు అయితే ఖచ్చితంగా లేరు. ఎందుకంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేదు కాబట్టి అతన్ని ఎవరు నమ్మరు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయద్దు అనేది మా వాదన.
రైల్వే కోడూరు ప్రజలకి ఏమని చెప్తారు, ఎందుకు ఓటేయాలి, ఎవరికి ఓటేయాలి అంటే?
రైల్వే కోడూరు ప్రజలకి ఫస్ట్ ఒకటే, రైల్వే కోడూరు ప్రజలే అనేది కాదు, రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు ప్రతి ఇంటికి అందుతూ ఉన్నాయి. సపరేట్గా ఇక్కడ చేయాల్సిన రైల్వే కోడూరులో చేయాల్సిన కార్యక్రమాలు కొరముట్ల శ్రీనివాసులు గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఆయన చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఇంటికి మంచి జరుగుతూ ఉంది. మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాంటప్పుడు సపరేట్గా ఇక్కడ మాత్రమే జరిగే ప్రక్రియ కాదు, రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది. ఇంకా కూడా గవర్నమెంట్ వస్తానే అది కూడా కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే ఈ గత గవర్నమెంట్ మాదిరి అబద్ధపు హామీలు చెప్పి నెరవేర్చకుండా పోయే క్వశ్చనే లేదు. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ 99% మేము హామీలు నెరవేర్చినాము. రానున్న రోజుల్లో కూడా ఏవైతే హామీలు ఇస్తామో అవి కూడా అన్నీ నెరవేర్చి మీ ప్రజల్ని సంక్షేమ దిశగా, అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం. Okay, thank you.
Please subscribe dot news.